Hi viewers, మన Kavyas Media టీం ఎలా ఉంటారంటే సొసైటీకి ఏది అవసరమో అదే ఇద్దామండి మన ఛానల్లో అంటారు. మార్నింగ్ నాగబాబుకు సంబంధించి ఎమ్మెల్సీ పదవా ఎంపీ పదవా ఏంటి అన్న డిస్కషన్ ఉంది. అది డిస్కస్ చేస్తుంటే అది ఈవినింగ్ అని ఇద్దామండి, ఇమీడియట్ కల్పనది అయితే ఇవ్వండి. ఆమె స్టార్ సింగర్, కొన్ని వేలకు పైగా పాటలు పాడారు, ఆమె చనిపోవాలనుకోవటం ఏంటండి అని అన్నారు. సరే అండి, నా వీడియో ఇస్తానని చెప్పేసి మొత్తం ఇంకా స్టడీ చేశాను.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆడవాళ్ళ యొక్క జీవితాలు చాలా వరకు ఇలాగే ఓ రకంగా చెప్పాలంటే విషాదంతో ముడిపడి ఉంటాయి. బట్ బయటికి మాత్రం చక్కగా నవ్వుతూ ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. పాపం కల్పన, వాళ్ళ నాన్నగారి పేరు రాఘవేందర్, కల్పన రాఘవేందర్. ఆయన తండ్రి, ఆమె తండ్రి రాఘవేంద్ర ఉన్నారు కదా, ఆయన గాయకుడు. వాళ్ళమ్మ సులోచన సింగర్, గాయకురాలు. ఈ కల్పనని గాన రాక్షసి అంటారు. ఎందుకంటే కన్నడం, తమిళం, మలయాళం, తెలుగు, మన సౌత్ ఇండియన్ లాంగ్వేజ్లో దుమ్ము లేపి అవతల పడేసింది ఏ సాంగ్ అయినా. మీరు రియాలిటీ షోలు చూస్తుంటారు కదా, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒక సింగర్ ఎంత అద్భుతంగా పాడిద్ది అన్నట్టుగా ఈమెకు సంబంధించిన కొన్ని సాంగ్స్ వైరల్ అయినాయి. అది ఈ తరం కూడా చూసి బా what a talent, what a talent అంటున్నారు. కానీ ఆమెకి ప్రస్తుతం సినిమాలలో ఛాన్సెస్ లేవు. ఎందుకంటే యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఫోక్ సాంగ్స్ పాడేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు గతంలో ఓలల్లో లేదన్నప్పుడు క్యాసెట్లు వీటికి పరిమితమయ్యారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఈ మరీ యూట్యూబ్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మంచి డిమాండ్ వచ్చింది. వాళ్ళ ఛానల్స్ బాగా పాపులర్ అవుతున్నాయి, అండ్ వాళ్ళు కూడా పాపులర్ అవుతున్నారు, వాళ్ళ వాయిస్ పాపులర్ అవుతున్నాయి. Then popular అయినటువంటి వాడిని తీసుకొచ్చి మూవీస్లో పెట్టుకుంటే, టీవీ షోస్లో పెట్టుకుంటే పైసలు వస్తాయి వాళ్ళకి, రేటింగ్లు వస్తాయి. అలా ఏమవుతుంది, అఫీషియల్గా అఫీషియల్గా is nothing but ఎలా అంటే విద్వత్తుతో కూడినటువంటి సంగీత విద్వాంసులు అంటారు చూసారా, అటువంటి అవకాశం ఉండట్లా, ఎక్కడో ఒకటి అన్నట్టు. ఊర్లో సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళకి ఏదైనా సరే సరిపోయేది, బట్ పద్ధతిగా ఉండే వాళ్ళకి కష్టం అన్నట్టు. కష్టం is nothing but అన్ని కంట్రోల్ ఏమంటారు, అన్ని ఓవర్కమ్ చేయలేరు వాళ్ళు, అండ్ అన్ని ఫేస్ చేయలేరు. ఎలా పెడితే అలా ఉండాలి, ఏదైతే ఏందిరా అన్నట్టు ఉంటారు. అలా ఇప్పుడు ఏమవుతుందంటే మన సింగర్ చిత్ర గారు చూడండి, అంతెందుకు ఈమె సునీత ఉన్నారు కదా, ఆమెను చూడండి. అండ్ చక్రీ సినిమా చనిపోయాడు కదా మ్యూజిక్ డైరెక్టర్ చక్రీ, అందులో కౌసల్య ఖచ్చితంగా ఆమె సాంగ్స్ ఉంటాయి. అసలు ఈ మధ్యకాలంలో ఆమె కౌసల్య ఎక్కడైనా పాడుతున్నారా? పాపం ఆమె కూడా రీసెంట్గా ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నట్టుకున్నారు.
I hope maybe దాని నుంచి ఆమె బయటపడి కూడా ఉండొచ్చు కౌసల్య. ఇప్పుడు నేను మాట్లాడుతుంది మన కల్పన గురించి కూడా చెప్తున్నాను. ఇవి చిన్నప్పుడు ఐదు సంవత్సరాల నుంచే పాటలు పాడటం మొదలెట్టింది. శాస్త్రీయ సంగీతంలో దిట్ట. అండ్ ఈమె వచ్చేసి చిన్నప్పటి నుంచి పాటలు పాడుతుంది కదా, అలా పాటలు పాడటంతో పాటు డబ్బింగ్ అండ్ డబ్బింగ్తో పాటు పాటలు పాడటంతో పాటు యాక్టింగ్, అలా చదువు మరల బ్రహ్మాండం చదువుతుంది. ఎంసీఏ కంప్లీట్ అయింది. ఎంసీఏ కంప్లీట్ అయిన తర్వాత అవకాశాలు బాగానే వచ్చాయి. ఈలో పెళ్ళి కూడా అయింది, ఒక పాప కూడా పుట్టారు. బట్ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్, దాంతో విడిపోవాల్సి వచ్చింది. ఎందుకు ఏంటి అంటే ఆమె కొంచెం వెయిట్ గెయిన్ అయ్యారు. సో లావ్ అయ్యావు నువ్వు అద్దని ఇదని అంటూ ఒక బాడీ షేమింగ్ చేస్తూ ఇద్దరు మనస్పర్ధలు, దాంతో విడిపోయారు. విడిపోయిన తర్వాత లైఫ్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది. ఎంత ఛాలెంజింగ్ అంటే బేరెటిక్ సర్జరీలు గిర్జరీలు ఏం లే, yoga, meditation, exercise, normal food related nutrition food వాటితోనే వెయిట్ తగ్గింది. అండ్ రియాలిటీ షోస్ బిగ్ బాస్లో కూడా యాక్ట్ చేసింది. అవకాశాలు పుష్కలంగా వచ్చినాయి. మొత్తం ఒకనొక మూమెంట్లో ఆమె చనిపోవాలని అనుకున్నారు. ఆ మూమెంట్లో సింగర్ చిత్ర డిప్రెషన్కు లోనైపోతూ అవకాశాలు లేక నానా రకాలుగా ఇబ్బంది పడుతున్న మూమెంట్లో ఇక చనిపోవాలని ఉంది నాకు, ఇంకా ఎందుకు ఈ లైఫ్ అని చెప్పేసామంటే, అది సింగర్ చిత్ర గారితో షేర్ చేసుకున్నప్పుడు సింగర్ చిత్ర గారు ఉండి ధైర్యం చెప్పి, నీకు మేము ఉన్నాం, నీకు దగ్గర మంచి టాలెంట్ ఉంది, నీలాంటి వాళ్ళు అరుదు, ఆగు అని చెప్పేసి మలయాళంలో ఒక టీవీ షోలో ఈమెకు అవకాశం కల్పిస్తే బౌన్స్ బ్యాక్ అయ్యారు ఆమె. ఏ రకంగా తాను తను ప్రూవ్ చేసుకున్నారు. ఆ తర్వాత మన తెలుగులో కూడా కొన్ని షోస్ సింగర్గా వచ్చేసి బోల్డెన్ అవకాశాలు. మా నాకున్న సమాచారం మేరకు మూడు వేలకు పైగా పాటలు పాడారు ఆమె. అరే ఒక్కొక్క పాట కనీసంలో కనీసం లక్ష, దాన్ని మూడు వేల పాటలు అంటే అప్పుడు ఎంత అండి? కనీసంలో కనీసం ముప్పై కోట్లు ఉండాలి. ఉన్నాయంటే లేవు. ఎందుకంటే వాళ్ళకుండే ఖర్చులు ఆ రకంగా ఉంటాయి. సో ఆ ఖర్చులని ఓవర్కమ్ చేయాలి అన్నప్పుడు డబ్బు రావాలి. మరి డబ్బు ఎలాగా? పాటలు తప్ప ఆమెకు వేరేది కాదు. అండ్ యాక్టింగ్ అండ్ రియాలిటీ షోస్లో జడ్జిగా. ఇక్కడ కూడా ఏమవుతుంది, మరలా రియాలిటీ షోస్ రిమైనింగ్ వాటి కూడా మళ్ళీ ఎవరెవరో తీసుకొస్తూ ఉన్నారు. టీవీలో అయినా సినిమాలో అయినా వాళ్ళు ఎవరికైనా ఒక అవకాశం ఇస్తున్నారంటే మనకేంటి ఉపయోగం అన్నట్టు ఆలోచిస్తారు. ఇప్పుడు పాపం ఏమో సరైన అవకాశాలు లేవండి, దాంతో ఫైనాన్షియల్ బాగా ఇబ్బందులో ఉన్నారంట. Then ఇక చనిపోవాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అదే ఇక్కడ మనకు తెలిసింది. వాస్తవానికి ఆమె రెండో పెళ్లి కూడా చేసుకున్నారు. అతని పేరు ప్రసాద్. అతను ప్రజెంట్ చెన్నైలో ఉన్నారు. వీళ్ళు ఉండేది వచ్చేసి నిజాంపేటలో వర్టెక్స్ ప్రివిలేజ్ గేటెడ్ కమ్యూనిటీస్ ఏదో ఉండే, అందులో ఉంటారంట.
గేటెడ్ కమ్యూనిటీ అన్నప్పుడు మొత్తం చెక్ చేస్తుంటారు, చూస్తూనే ఉంటారు ఎవరెవరు ఏమేం చేస్తారు ఏంటి అని చెప్పేసి. రెండు రోజులుగా ఆమె తలుపులు తీయలే, ఇదేంటి అసలు అని వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ చేసి ఫోన్ రెస్పాండ్ అవ్వకపోతే ఇంక భయం వేసి తలుపులు పగలగొట్టేసి అని చెప్పి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు మొత్తం వచ్చి వెనక డోర్ నుంచి వెళ్ళి చూస్తే అపస్మారక స్థితిలో ఉంది. బాగా మేఘల మీద ఆసుపత్రి పట్టుకెళ్ళారు, వెంటిలేటర్ మీద పెట్టారు, కండిషన్ చాలా సీరియస్ అన్నారు. లక్కీలీ జస్ట్ కొద్దిసేపు క్రితమే హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు అండ్ ఆమె స్పృహలోకి వచ్చింది. She absolutely fine. I C U నుంచి నార్మల్ వార్డు కూడా షిఫ్ట్ చేశారు. ఎందుకు ఏంటి అన్నది ఇక ఆమె చెప్పాలి. ఇప్పటివరకు మనకున్న సమాచారం మేరకు ఫైనాన్షియల్ ట్రబుల్స్. ఈమెలాగే చాలామంది సింగర్స్ కూడా ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నారంట. బట్ నేను ఎప్పుడు చెప్తాను చూడండి, ఇప్పుడు ఒక రూపాయి మనం సంపాదించుకునే పొజిషన్ ఇప్పుడు ఉన్నాం. ఆ వచ్చిన రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెడుతూ రిమైనింగ్ దాచుకోండి రేపటి కోసం. అలా దాచుకున్న మూమెంట్లో రేపటి రోజు మనకు అవకాశాలు ఉన్నా లేకపోయినా ఆ ఉన్న డబ్బుతో మేనేజ్ చేయొచ్చు, ఎలాగలా బతకవచ్చు. వాస్తవానికి ఈమె జీవితం విషాదాంతం అన్నట్టు అన్నాను కదా, ఏంటంటే ఈమెకి పాప ఉన్నారు కదా, ఈ అవకాశం కోసం అటు ఇటు వెళ్తున్న మూమెంట్లో పాపని వాళ్ళ రిలేటివ్స్ దగ్గర ఉంచి చదివిస్తున్న మూమెంట్లోనే అక్కడ కూడా ఆ పాప మీద లైంగిక వేధింపులు, అక్కడ కూడా బాగా డిస్టర్బ్ అయ్యారు ఈమె. అది కూడా కేసు దాకా వెళ్ళింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఆడ మనిషి జీవితం ఒంటరిగా ఉండటం అంటే నరకంతో సమానం అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వారిని మీరు కనుక గమనిస్తే ఫస్ట్ వారు చెప్పేది మీరు వినండి. ఇప్పుడు సింగర్ చిత్ర గారికి ఈమె చెప్పింది, అప్పుడు చిత్ర ఏమన్నారు, ఏ ఊరుకో కల్పన, నువ్వు మంచి టాలెంట్ ఉంది, బోల్డెన్ అవకాశాలు ఉంటాయి అంటే ఏంటి, ఫస్ట్ కల్పన చెప్పేది చిత్ర గారు విన్నారు అంటే లిజనింగ్. నెక్స్ట్, ఏ పిచ్చిదానా నీకేంటే మేమంతా ఉన్నాము అండ్ నీకేం టాలెంట్ ఉంది అంటే అక్నాలెడ్జ్, that means గుర్తించారు. ఏమని, నువ్వు బ్రహ్మాండంగా బతకొచ్చు. అండ్ ఆ తర్వాత ఏం సపోర్ట్, ఎలా అవకాశం కల్పించి మలయాళ పరిశ్రమలో. సో మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ మీరు రోజు గమనిస్తూ ఉన్నట్టయితే వారిలో ఒక రకమైన డిప్రెషన్ తాలూకు మాటలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు ఉన్నట్టు మీకు అనిపిస్తే అయితే మీరే కౌన్సిలింగ్ ఇచ్చి సెట్ చేయండి, లేదా సైకాలజిస్ట్ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించండి. దయచేసి ఒంటరిగా వదిలిపెట్టకండి. వాట్సాప్ స్టేటస్లో తెలుస్తున్నాయి, ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లో తెలుస్తున్నాయి, ఫేస్బుక్ పోస్ట్లో కూడా చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు ఏంటని. అటువంటి వారిని గుర్తించి కాపాడదాం. అండ్ మీరైనా నేనైనా సైకలాజికల్గా the best వేలో ఉన్నట్టయితే మనం బాగుంటాం, మిగతా వాళ్ళని బాగుండేలా చేస్తాం. ఈ కల్పన ఆమె చెప్పిన దాన్ని బట్టే అసలు రీజన్ ఏంటనేది మనకు తెలిసింది. ఎందుకంటే ప్రజెంట్ ఆమె హస్బెండ్ కూడా అనుమానిస్తున్నారు. రెండు రోజులుగా ఆమె అసలు ఏమాత్రం టచ్లో లేకుండా ఉన్నప్పుడు, రెండు రోజులుగా అసలు ఇంటి డోర్లు ఓపెన్ చేయనప్పుడు ఒక భర్తగా నీకు బాధ్యత లేదా, ఏమైంది ఏంటి, అండ్ వాళ్ళ పాప ఆమె అసలు ఎక్కడున్నారు ఏంటి, సో ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ ఇవన్నీ తెలియదు.